INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరంలో వంద పడకల నూతన ఆసుపత్రి భవనాన్ని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సోమవారం ప్రారంభించారు. గజపతినగరం ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ కావడంతో మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందుతాయని ఈ ప్రాంత వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన టీ పాయింట్ ఉంది కదా, టీ పక్కన రాజు రాజుగారు రూములు కట్టారు కదా, దాంట్లో ఒక రూమ్ కుర్చీలు ఇవన్నీ.
హరి అమనం బృహస్పతిం వాచం విశ్వసందరస్వజ సవేతారంచ వాచన శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవేంద్ర దేవాస్తాం విశ్వరూప యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ తత్ర శ్రీ విజయోర్భూతే ధ్రువాణి తంత్రం అనన్యాచంతి యంతమా యోజనా పరివాసే
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.